మొన్న రాజమ్మ గారి సంస్మరణ సందర్భంగా ఆమెను గుర్తు చేసుకుంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు వారు చాలా విషయాలు ఆమెకు తెలియని విషయాలన్నీ కూడా మనకు తెలియజేశారు. కుటుంబం అంటే అదే మనం ఎవరో చెప్తుంటాం వసుదైక కుటుంబము ఇట్లా ఇట్లా అని. మనం మీరందరూ చెప్పిన మాటలు మన వాళ్ళందరూ కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ ఫ్యామిలీలోకి అంతకుముందు ఉన్న వాళ్ళు కూడా చాలా ఆనందంగా వాళ్ళ అనుభవాల్ని తెలియజేశారు. ఇది అన్ని కుటుంబాల్లో రావడానికి ఇది నాంది అవుతుంది. వాళ్ళ కుటుంబం వాళ్ళు చెప్పుకున్నారు ఇదేం పెద్ద ఇదనేది కాకుండా అన్ని కుటుంబాల్లో కూడా ఈ అనుభవాలు తీసుకొని తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు చాలామంది నాతో మాట్లాడారు, చాలా బాగున్నాయి ఈ భోజనాలు అని చెప్పి. మన వాళ్ళు ఇక్కడ మాట్లాడని చెప్పారు. నేను ఫస్ట్ వాళ్ళ ఇంటికి మురళి నన్ను భోజనానికి తీసుకెళ్తే ఇది ముప్పై ఐదేళ్ల క్రితం నేను వాళ్ళ ఇంట్లో భోజనం చూసి ఆశ్చర్యపోయాను. ఏంది ఇట్లా ఇంత ఇదిగా భోజనం తింటారా, మేమేదో సంగటి మామూలు అంటే మా బాగా కుటుంబం అయినా కానీ ఇది భోజనానికి అంత ఇది లేదు, ఒక మెతుక్కు ఒక మెతుక్కి అంటుకొని లేదు అన్నం. అది అసలు తింటా ఉంటే ఎంతసేపు అయినా ఆ వాతావరణం పెట్టే తత్వం ఇదన్నీ కూడా చూస్తే ఈరోజు అందరూ గుర్తు చేశారు, చాలా బాగున్నాయి భోజనాలు, చాలా బా చెప్పేసిపోయినారు. ఎవరు మనం అడగం కదా, వాళ్ళు చాలా బాగా పెట్టారు సార్, చాలా బాగా పెట్టారు. అది నాకు గుర్తొచ్చింది, ఆమెకి నిజంగానే ఇటువంటిది కుదిరిందని చెప్పి. జనరల్గా మనం ఎవరైనా ఆరోగ్యాలు బాగాలేకపోతే వెళ్ళి ఉండేదానికి నువ్వు ఉంటావా అని నేను ఉంటానా, నాకు వీలు పడదులే, నాకు డ్యూటీ ఉందిలే నువ్వు. కానీ వీళ్ళ ఫ్యామిలీ అందరూ పోయి ఆడే ఉన్నారు, ఒకరొకరు పోటీలు వేసుకుంటున్నారు. నువ్వు వద్దులే, నువ్వు మోహన నేను ఉంటాను, నేను నువ్వు ఉంటా, నువ్వు పోరా, నీకు ఇది ఉంటుంది, నీకు ఆరోగ్యం బాగా. మురళీనే మురళి అనుకుంటే ఆడ ఎంతమంది వాళ్ళు డాక్టర్లు చెప్తున్నారు, నువ్వు మీరు పోండి సార్ మేము ఏర్పాటు చేస్తామని కూడా. అయినా కానీ మురళి వదలడానికి కూడా ఇష్టపడలే అక్కడి నుంచి. ఆ రకంగా వాళ్ళు ఒకరికొకరి మీద ఆప్యాయత, అదే భరోసా. ఏముంటుంది మనకి మిగతా విషయాల్లో? ఒక ఆరోగ్యం వాళ్ళ కుటుంబం అంతా అక్కడే ఉన్నారు. నేను లాస్ట్లో ఆమెను ఆపరేషన్ తీసుకెళ్ళాలని బయటికి వెళ్ళ పంపించాలంటే పోయాను, అందరూ అక్కడే ప్రతి ఒక్కరు. అసలు రమ కదలలేని పరిస్థితిలో ఉంది అక్కడ, ఆమెకు ఆపరేషన్ చేసుకుని అయినా కానీ ఆడ పడుకో ఉంది ఆ హాస్పిటల్ బయట. అందరూ ఒక అంటే ఆ రకమైన మనం ఎట్లా చూడాలి, ఎప్పుడు మనకు ఇది వస్తుందనే పరిస్థితి మనం తెచ్చుకోవాలి. అది ఈ కుటుంబాన్ని గురించి తీసుకురావడం.
తెలిసింది. ఇప్పుడు ఏదో మనం ఆమె ఆమె జీవించాలి, ఎలా జీవిస్తుంది ఒకటి చెప్పారు మన సిద్ధు కరెక్ట్గా చెప్పాడు, ఎవరైనా చేయండి, అవయదానం చేయండి, ఆ రకంగా మీరు బతికుండడానికి లేకపోతే సమాజానికి ఆమె కొడుకు ఇచ్చిన ఆ విషయం నేపథ్యం సిద్ధు కరెక్ట్గా చెప్పాడు. మా పెదనాన్న ఆలోచన, కమ్యూనిస్ట్ పార్టీ ఆలోచన వల్ల ఆమె ఈరోజు మా బతికే ఉందని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. వాస్తవంగా ఆమెను ఇంకా ఏదో మనం గుర్తుపెట్టుకోవడం లేకపోతే ఒకటి చేయడం కాదు, సిద్ధు లాంటి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నవాళ్ళు ప్రజాసేవ ఎంత ఎక్కువగా అంకితం అయితే ఆమె నిజంగానే అందరికీ కూడా గుర్తుంటుంది, ఎప్పుడూ గుర్తుంటుంది. ఆ రకంగా ఇప్పుడు వచ్చిన వాళ్ళు చాలా చక్కగా చెప్పేవాళ్ళు, ఫ్యామిలీ చాలా మంచి ఇది ఉంది కాబట్టి అది కొనసాగించాలి. ఆ రకంగా ఇప్పుడు మురళి మన వాళ్ళందరూ చెప్పారు, మోహన చెప్పాడు నా ధైర్యం మా అన్న అని చెప్పి, వాస్తవం అది. అదే మన బాలాజీ చెప్పాడు మేము వాళ్ళ ఇది చూసే ఇది చేసామని చెప్పి. నేనంటుంది ఏంటంటే మీరందరూ ఆ రకంగా ఉన్నారంటే మీలో మీ కుటుంబాల్లో కూడా మురళీలు ఉన్నారు అని కోరుకోవాలి. కోరుకున్నప్పుడు మీకు ఇంకా ఎంత ధైర్యం వస్తుంది. ఏమి ఇది చేసినారు ఇప్పుడు ఎంత చాలామంది చాలా రకాలుగా చెప్పుకున్నా కానీ ఈరోజు ఆ రకంగా నిలబడ్డారు కదా, అందరూ చెప్పారు. ఇప్పుడు ఆమె వచ్చి చెప్పింది మా అన్నోళ్ళు ఉన్నారంటే నాకు ధైర్యం అని. ఎందుకు ధైర్యం అంటే ఏ విషయాన్నైనా మాట్లాడతారు, ఏ విషయాన్ని ఎంత జటిలమైన సమస్య అయినా పరిష్కరి, దానికి కారణం కమ్యూనిస్ట్ పార్టీ, దాని కారణం అది నేర్పించిన ఆలోచన, దాని కారణం దీనికి అంకితమై ఉండాలని. కాబట్టి ఆ రకంగా ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు వాళ్ళందరూ కూడా చాలా ఉన్నత ఏ స్థాయిలో ఉన్నా కానీ ఆ రూపంలో చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు సొసైటీలో చూస్తే అసలు మనం ఒక్కోసారి చూస్తుంటే మనుషులు అనిపిస్తారు. భర్తని చంపేసి ఈరోజు భర్తను చంపేసి పార్సల్ చేసేసింది, లేదా డోర్ డెలివరీ చేసింది. అదే రకంగానే తల్లిని కొడుతూ మదనపల్లిలో తుక్కు తుగ్గా కొడుతూ తల్లిదండ్రులను కొడుతూ వీడియో, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? సొసైటీలో కొన్ని కొంత కొన్ని శక్తులు ఈ విద్వేషాన్ని పదే పదే పెంచి కొట్టడం తప్పు కాదు, లేకపోతే ఇటువంటి అరాచకాలు పెంచుతున్నారు. ఈరోజు వస్తున్న ప్రజలకి చే అందుతున్న పదార్థాలు కూడా ఆ రకంగా వాళ్ళకి మొత్తం దీన్ని ముంచేస్తున్నారు. ఇటువంటి వాటన్నిటి నుంచి తట్టుకొని నిలబడమే మనకి రాజమ్మ గారికి మనం నిజంగా ఇచ్చే నివాళి. ఆ రూపంలో ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ఆలోచన చేస్తారని చెప్పి వాస్తవంగా వాళ్ళ కుటుంబం అంతా కూడా ఆలోచించుకొని రాజమ్మ గారు దీన్ని నిలబెట్టడానికి ప్రయత్నం చేసిన తీరు చాలా గొప్పగా ఉంది, ఆదర్శంగా ఉంది. ఇంత చాలామంది దాన్ని తెలుసుకుంటారు. రా చింతామోహన్ అన్నారు, ఏందయ్యా ఇంత గొప్పగా ఉంది, ఏంది అసలు ఇంత ఇది ఏర్పాటు చేశారు, ఏంది ఎక్కడికక్కడ ఆయన చెప్పాడు, ఇంత కళాకారు ఎక్కడ చూసినా ఏది దేనికి ఉందని చెప్పి. ఇంకొక ఇది చెప్పారు మా వాళ్ళు బయట, మా సుబ్రహ్మణ్యం మేమంతా మాట్లాడుకున్నాం, ఏమన్నా మురళన్నేమో ఏ ఏడు వందలు తెప్పించేసినాడు భోజనాలు, ఇంతమంది వచ్చేస్తారన్న ఇప్పుడు అందులో నాకు సెంటిమెంట్ ఉంటుంది, ఆ కర్మంతరాలకి తినకూడదని చెప్పి సెంటిమెంట్ ఉంటుంది అని అన్నాడు. అంటే చూడండి అయ్యా తర్వాత మీరు ఇప్పుడు పన్నెండు పన్నెండు పన్నెండున్నర కదా, ఒకటిన్నర రెండు తర్వాత చూడండి అన్నాడు. అదే సుబ్రహ్మణ్యం వచ్చి ఏమని ఏమని అంటే చాలలేదు భోజనం ఎంత పోయి తేవాలని చెప్పి. అంతమంది వాస్తవంగా ఈరోజు రెండు మూడు కార్యక్రమాలు కూడా చాలామంది ఇది చేయలే. అంటే మన అందరం ప్రజల్లో ఉన్నాం, ప్రజలు మనకు కావాలి, మనం వెళ్ళాలి అనే భావన వాళ్ళల్లో ఏర్పడింది. ఆ రకమైన ఇది ఆమె వాస్తవంగా చాలా అందరూ కూడా ఇటువంటిది రావాలి, ఇటువంటిది కావాలని చెప్పేసి కోరుకోవాలి. మనం బాలాజీ చెప్పాడు, మనము మనకంటూ ఒక పది మంది ఉండాలి, మనం పోతే పది మంది ఆలోచించాలి. అదే చాలా సినిమాలు డైలాగ్ చెప్తే ఆచరణలో చూస్తున్నాం. కాబట్టి దీన్ని మీరందరూ కూడా అర్థం చేసుకుంటారని. చాలా కళాకారులు వాస్తవంగా వాళ్ళు ఎన్నో లక్షలు ఇస్తే తప్ప వాళ్ళ ప్రోగ్రామ్స్ ఈరోజు వాడి అన్ని ఉదయం నుంచి చూసాం, ఆ రకంగా చేశారు. మళ్ళీ సాయంత్రం కూడా మీరెంత మామూలుగా ఎట్టుంటుందంటే ఫంక్షన్స్ నేను చూస్తాను, కర్మంతరాలకి అటువంటి పోతే కనబడినామా తిన్నామా జంప్ అయిపోయినామని. కానీ ఇక్కడే ఉండి ఇప్పుడు దాకా నిండుగా ఉండి ఆమె గురించి మాట్లాడగా జ్ఞాపకాలు మాట్లాడుకొని పోవడం అనేది చాలా గొప్పగా ఫ్యామిలీ ఇది అందించింది మనకి, సమాజానికి ఇది చాలా అవసరమైన ఇదే అని చెప్పి నేను తెలియజేస్తూ పార్టీ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞత చెప్తే టింకు మాట్లాడుతుంది ఇప్పుడు వచ్చి మనందరికీ మంచి వాళ్ళు మంచి స్పీకర్స్ ఎక్కువైపోయినారు. ఇప్పుడు మురళీకి రాష్ట్ర స్థాయిలో ఒక బ్రాండ్ వచ్చింది, ఇప్పుడు చూస్తే సిద్ధు మించిపోతున్నాడు. ఇంకా అసలు ఇది మా లారీ ఏం పాప ఏం నువ్వు బాగాలేదంటే నేనెందుకు బాగాలని చెప్పి ఇచ్చేసింది. మా మురళీకి ఒక వారసుడు, ఒక వారసురాలు, ఇంకా ఎంతమంది వారసులు ఎంతమంది వారసురాలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీకి ఒక అసెట్గా ఉంటారని చెప్పేసి వాళ్ళ దీనికి ప్రత్యేకమైన కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.